నమస్తే, welcome to focus. నాగసాధువుల రాజస్నానం, అఘోరాల డమరుక నాదం, అఖాడాల త్రిశూల విన్యాసం, దిక్కులు పిక్కటిల్లే శంఖారావం, మహాకుంభమేళా సంరంభం. త్రివేణి సంగమాన నలభై ఐదు రోజుల పాటు కోలాహలం. మహాకుంభమేళా విశేషాలేంటి? ఆ ఆరు రోజులకున్న ప్రత్యేకతలేంటి? ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం, భూమండలంపై మహత్తర వేడుక. దివి నుంచి భువికి దిగివచ్చే దేవతలు, సంక్రాంతి నుంచి శివరాత్రి దాకా సాగే భక్తజన పారవస్యం. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమాన ఇసుకేస్తే రాళ్ళంత జనం, దిక్కులు పిక్కటిల్లే శంఖారావాల మధ్య గంగమ్మ తల్లికి ప్రణవిల్లే అపూర్వ వేడుకే మహాకుంభమేళ. పుష్య పౌర్ణమి రోజున రాజస్నానాలతో ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా సంరంభం మొదలైంది.
నాగ సాధువుల రాజస్నానం, అఘోరాల ఢమరుకనాదం, అఖాడాల త్రిశూల విన్యాసం, దిక్కులు పిక్కటిల్లే శంఖారావం, మహాకుంభమేళా సంరంభం, త్రివేణి సంగమాన నలభై ఐదు రోజుల పాటు కోలాహలం. మహాకుంభమేళా విశేషాలేంటి? ఆ ఆరు రోజులకు ఉన్న ప్రత్యేకతలేంటి? మహాకుంభమేళా సంరంభం ప్రారంభమైంది. దిక్కులు పిక్కటిల్లే శంఖారావాల మధ్య గంగమ్మ తల్లికి ప్రణమిల్లే అద్వితీయ సందర్భానికి తెరలేచింది. ముక్తి మార్గాన్ని చూపే అపురూప సందర్భం మహాకుంభమేళా మొదలైంది. ప్రయాగరాజ్ త్రివేణి సంగమం భక్త జన సంద్రంగా మారి ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లుతోంది. ఇవాల్టి నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు జరుగుతోంది. కోట్లాది మంది భక్తులతో ప్రయాగ్రాజ్ పోటెత్తింది. పుష్య పౌర్ణమి తొలి రోజు షాహీ స్నాన్ సందర్భంగా పవిత్ర స్నానాలు ఆచరించేందుకు లక్షలాది మంది ప్రయాగ్రాజ్కు తరలివస్తున్నారు. గంగా యమునలతో పాటు అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతీ నది కలిసే త్రివేణి సంగమంలో సాగే ఈ మహాకుంభమేళా భూమండలంపై జరిగే మహత్తర వేడుక. ఈసారి మహాకుంభమేళాకు ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా. మహాకుంభమేళాకు ముందే ముప్పై లక్షల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. మహాకుంభమేళా తొలి రోజే లక్షలాది మంది భక్తులతో ప్రయాగ్రాజ్ పరవశిస్తోంది. త్రివేణి సంగమాన్ని దర్శించుకుని రాజస్నానాలు చేస్తున్నారు. ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. త్రివేణి సంగమం ఘాట్, హనుమాన్ ఆలయ కారిడార్, సరస్వతి ఘాట్, అరైల్ ఘాట్ కిటకిటలాడుతున్నాయి. మహాకుంభమేళా కోసం ప్రయాగ్రాజ్ అందంగా ముస్తాబైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధువులు, సాధ్విలు, నాగ సాధువులు, కల్పవాసీలు భక్తులకు ఘనంగా స్వాగతం పలుకుతోంది. ఇప్పటికే చాలా మంది ప్రయాగ్రాజ్కు చేరుకున్నారు. మహాకుంభమేళా జరిగే అన్ని రోజులు ఆ ప్రాంతం దైవనామ స్మరణతో మార్మోగుతుంది. ఎముకలు కొరికే చలిలోనూ నూలు పోగైనా ధరించని నాగసాధువులు, ఏళ్లపాటు కఠిన దీక్షలో ఉండే సాధువులు, అన్ని బంధాలను తెంచుకుని దేవుడి కోసం పరితపించే సిద్ధులు దర్శనమిస్తారు. ఈ అపూర్వ వేడుకను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. పదివేల ఎకరాల పరిధిలో ఈ ఆధ్యాత్మిక నగరాన్ని ఏర్పాటు చేశారు. యాత్రికులకు ఇబ్బంది లేకుండా ఒకటి పాయింట్ ఆరు లక్షల టెంట్లను, ఒకటి పాయింట్ ఐదు లక్షల మరుగుదొడ్లను నిర్మించారు. ఒక వెయ్యి రెండు వందల యాభై కిలోమీటర్ల పైప్ లైన్లతో యాభై వేల నీటి కనెక్షన్లిచ్చారు. నాలుగు వందల కిలోమీటర్ల తాత్కాలిక రోడ్లను, ముప్పై బల్లకట్టు వంతెనలను నిర్మించారు. పారిశుద్ధ్య నిర్వహణకు పదిహేను వేల మంది శానిటేషన్ సిబ్బందిని నియమించారు. ఈ కుంభమేళాకు టైట్ సెక్యూరిటీ చేసింది యూపీ ప్రభుత్వం. పటిష్ట నిఘా కోసం డ్రోన్లను వాడుతోంది. ఏఐ సహకారంతో కెమెరాల ద్వారా నిఘాకు చర్యలు చేపట్టింది. రిమోట్ కంట్రోల్తో పనిచేసే నీటిపై తేలియాడే రక్షణ బోయకట్టలను వినియోగించబోతున్నారు. నీటిలో మునిగి నిఘా ఉంచే డ్రోన్లు, కంట్రోల్ సెంటర్తో పర్యవేక్షణ వంటి ఏర్పాట్లు చేశారు. మహాకుంభ్ నగర్ ప్రపంచంలోనే అతిపెద్ద తాత్కాలిక నగరంగా నిలుస్తోంది. ఏ సమయంలోనైనా యాభై లక్షల మంది నుంచి కోటి మంది వరకు వసతి కల్పించే సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. భక్తుల భద్రతకు యూపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. యాభై ఐదు పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. నలభై ఐదు వేల మంది పోలీసు సిబ్బందిని మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సోషల్ మీడియాపై నిరంతర నిఘా ఉంచారు. యాభై ఆరు మంది సైబర్ సెక్యూరిటీ నిపుణులను మోహరించారు. పదమూడు అఖాడాలకు చెందిన సాధువులు మహాకుంభమేళాలో పాల్గొంటున్నారు. ప్రయాగ్రాజ్లో ఉన్న వివిధ కార్యాలయాల గోడలపై దేవతామూర్తుల చిత్రాలను వేశారు. రద్దీ నిర్వహణ కోసం వివిధ క్రాస్ రోడ్స్, ట్రై జంక్షన్స్ దగ్గర బారికేడ్లను ఏర్పాటు చేశారు. ప్రవేశ ద్వారాల దగ్గర భారీ గేట్లు పెట్టారు. అయోధ్యలో బాలరాముడు కొలువు తీరిన తరువాత జరుగుతున్న తొలి కుంభమేళా కావడంతో దీనికి మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఇవాళ పుష్య పౌర్ణమి, రేపు మకర సంక్రాంతి, ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడున వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణమి, ఇరవై ఆరున మహాశివరాత్రి సందర్భంగా కుంభమేళాకు భారీగా భక్తులు తరలివచ్చి పుణ్య స్నానాలు ఆచరిస్తారు. మహాకుంభమేళాకు తరలివచ్చే కోట్లాది మంది భక్తుల కోసం రైల్వే శాఖ మూడు వేల ప్రత్యేక రైళ్లతో పాటు మొత్తంగా పదమూడు వేల రైళ్లను నడుపుతోంది. సుమారు రెండు కోట్ల మంది ఈ రైళ్ల ద్వారా వచ్చే అవకాశముందని అంచనా వేస్తున్నారు. తొమ్మిది కీలకమైన రైల్వే స్టేషన్లలో ఐదు వందల అరవై టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఇవాళ పుష్యమాస పౌర్ణమి. ఈ రోజున ప్రారంభమైన మహాకుంభమేళా నలభై ఐదు రోజుల పాటు జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రితో ముగుస్తుంది. ఈ నలభై ఐదు రోజులలో ఆరు రోజులు ఎంతో విశిష్టమైనవిగా భక్తులు నమ్ముతారు. ఈ రోజుల్లో త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసేందుకు లక్షలాది మంది భక్తులు వస్తారు. ఈసారి దేశ విదేశాల నుంచి వచ్చే కోట్లాది మంది భక్తులకు ఏ లోటు రానీయకుండా యూపీ ప్రభుత్వం చూసుకుంటోంది. పన్నెండేళ్లకోసారి వచ్చే ఈ వేడుక నిర్వహణ కోసం ఉత్తరప్రదేశ్ ఏడు వేల కోట్ల రూపాయలు కేటాయించింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన కుంభమేళాకు దాదాపు ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు వచ్చారు. ప్రస్తుత మహాకుంభమేళాకు ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై కోట్ల మంది వరకు వస్తారని అంచనా వేస్తున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజునే దాదాపు నాలుగైదు కోట్ల మంది ప్రయాగ్రాజ్కు రానున్నట్టు అంచనా. భక్తుల కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు. మొదటి రోజు శంకర్ మహాదేవన్ ప్రదర్శనతో ఉత్సవాలు ప్రారంభమై మోహిత్ చౌహాన్ ప్రదర్శనతో ఈవెంట్ను ముగిస్తారు. ఉత్సవాలలో కైలాష్ ఖేర్, షాన్ ముఖర్జీ, హరిహరన్, కవితా కృష్ణమూర్తి, కవితా సేథ్, రిషబ్ రిఖిరామ్ శర్మ, శోభనా నారాయణ్, డాక్టర్ ఎల్ సుబ్రహ్మణ్యం, బిక్రమ్ ఘోష్, మాలిని అవస్థి తదితరులు ప్రదర్శనలు చేయనున్నారు. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్ని కుంభమేళా మైదానంలోని గంగా పండల్లో నిర్వహిస్తారు. శాస్త్రీయ నృత్యం, జానపద సంగీతం, నాటకీయ కళలతో దేశ సాంస్కృతిక గొప్పతనాన్ని వివరిస్తారు. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు గంగా హారతి ఇస్తారు. కుంభమేళాకు వచ్చే భక్తులు గంగాహారతిని తీసుకునిదే అక్కడ్నుంచి కదలరు.
కుంభమేళాలు ఎన్ని రకాలు? అర్ధ పూర్ణ కుంభమేళాలు, మాఘమేళా అంటే ఏంటి? ప్రతిష్టాత్మకంగా మారిన మహాకుంభమేళా వెనుక ఉన్న చరిత్ర ఏంటి? ఈ మహాకుంభమేళా ఎన్నేళ్లకోసారొస్తోంది? దీని వెనుకున్న ఆచారాలేంటి? పురాణాలు ఏం చెప్తున్నాయి? ఆ ఆరు రోజుల్లోనే రాజస్నానాలు ఎందుకు ఆచరిస్తారు? వాటి ప్రాముఖ్యత ఏంటి?
కుంభమేళా హిందువులకు అతి పవిత్రమైన సంస్కృతికి అద్దం పట్టే యాత్ర. సాధారణ కుంభమేళా అయితే నాలుగేళ్లకోసారి, అర్ధ కుంభమేళా ఆరేళ్లకోసారి హరిద్వార్ లేదంటే ప్రయాగ్రాజ్లలో జరుగుతుంది. ఇక పూర్ణ కుంభమేళా అనేది పన్నెండేళ్లకోసారి జరుగుతుంది. ఇలాంటి పూర్ణ కుంభమేళాలు పన్నెండు పూర్తయితే అంటే నూట నలభై నాలుగేళ్లకొకసారి మహాకుంభమేళా నిర్వహిస్తారు. ఇప్పుడు ప్రయాగ్రాజ్లో జరుగుతోంది మహాకుంభమేళానే. కుంభమేళా చరిత్ర ఈనాటిది కాదు, ఎనిమిది వందల యాభై ఏళ్ల నాటిది. దీనిని తొలుత ఆదిశంకరాచార్యులు ప్రారంభించారని ప్రతీతి. ఈ మహాకుంభమేళాలో పాల్గొంటే పాపాలన్నీ తీరిపోయి మంచి జరుగుతుందని విశ్వాసం. గ్రహాల స్థానాలను బట్టి కుంభమేళా తేదీలను నిర్ణయిస్తారు. ముఖ్యంగా కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశించి మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు కుంభమేళాను నిర్వహిస్తూ ఉంటారు. కుంభమేళా ప్రతి పన్నెండేళ్లకోసారి జరుగుతుంది. ఆఖరుగా రెండు వేల పదమూడులో కుంభమేళా, రెండు వేల పంతొమ్మిదిలో అర్ధ కుంభమేళా జరిగాయి. ఇది ఆరేళ్లకోసారి జరిగే మేళా. కుంభమేళాను పన్నెండేళ్లకు ఒకసారి నిర్వహించడం వెనుక కూడా ఓ ఆచారముంది. రోజుకు ఇరవై నాలుగు గంటలు. అదే దేవతలకైతే రోజు అంటే సంవత్సర కాలానికి సమానం. జయంతుడు అనే కాకి భూమి చుట్టూ పన్నెండు రోజులు తిరిగిందని పురాణాల్లో ఉంది. ఆ లెక్కన పన్నెండు సంవత్సరాలకొకసారి మేళా జరపాలనేది ఆచారంగా వస్తోందంటారు. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశంలో ఈ ఉత్సవం జరిగినా సరస్వతీ నది అంతర్వాహినిగా ఇక్కడ ప్రవహిస్తుందని పండితులు చెబుతున్నారు. కుంభమేళా అనేది అర్ధ కుంభమేళా, పూర్ణ కుంభమేళా, మహా కుంభమేళా అనే వర్గాలుగా జరుగుతూ ఉంటుంది. ఈ మూడు వేర్వేరు సమయాల్లో జరుగుతాయి. దీని వెనుక ప్రత్యేక కారణం కూడా ఉంది. దేశంలోని నాలుగు ప్రదేశాలలో కుంభమేళా జరుగుతూ ఉంటుంది. వీటిలో హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని, ప్రయాగ్రాజ్లు ఉన్నాయి. కుంభమేళా సమయంలో భక్తులు గంగా, గోదావరి, క్షిప్రా నదులలో భక్తి ప్రపత్తులతో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో భక్తులు పుణ్యస్నానాలు చేస్తారు. ప్రతి ఆరేళ్లకొకసారి నిర్వహించే మేళాను అర్ధ కుంభమేళా అంటారు. ఇది యూపీలోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్లలో మాత్రమే జరుగుతుంది. ఈ అర్ధ కుంభమేళాకు కోట్లాది మంది భక్తులు తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తారు. పూర్ణ కుంభమేళా విషయానికొస్తే ఇది ప్రతి పన్నెండేళ్లకొకసారి వస్తుంది. ఇది ప్రస్తుతం ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమ తీరంలో జరుగుతోంది. గతంలో అంటే రెండు వేల పదమూడులో పూర్ణ కుంభమేళా జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మరో పూర్ణ కుంభమేళా మొదలైంది. దీనికి మహా కుంభమేళా అనే పేరు పెట్టారు. ప్రయాగ్రాజ్లో పన్నెండు సార్లు పూర్ణ కుంభమేళా జరిగిన దరిమిలా ఇప్పుడు మరోమారు జరుగుతూ ఉన్నందున దీన్ని మహాకుంభమేళా అంటున్నారు. పూర్ణ కుంభమేళా పన్నెండు సంవత్సరాలకోసారి నిర్వహిస్తూ ఉండగా పన్నెండు పూర్ణ కుంభమేళాల తరువాత మహాకుంభమేళా వస్తుంది. నాలుగు ప్రదేశాల్లోనే కుంభమేళాను నిర్వహిస్తారు. ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో ఈ మేళా జరుగుతుంది. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమాన్ని చూడొచ్చు. అదే హరిద్వార్లో గంగానది ప్రవహిస్తూ ఉంటుంది. ఉజ్జయినిలో సిప్రా, నాసిక్లో గోదావరి నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. బోలెడు నదులున్న ఈ నదుల్లోనే, అది ఆ నాలుగు ప్రదేశాల్లోనే కుంభమేళా నిర్వహించడం వెనుక భిన్న కథనాలు ప్రచారంలో ఉన్నాయి. సామ, అథర్వణ వేదాల ప్రకారం దేవతలు, రాక్షసులు సముద్ర మథనం చేయగా అందులో నుంచి అమృత కలశం బయటకొస్తుంది. దాన్ని తొలుత జయంతుడు అనే కాకి నోట కరుచుకుని భూమి చుట్టూ తిరిగొస్తుంది. ఆ సమయంలో కలశంలోని నాలుగు చుక్కలు ప్రయాగ్రాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిల్లో పడ్డాయని, అందుకే ఆ ప్రదేశాలకు అంత మహత్తు ఉందని పురాణాలు చెబుతున్నాయి. మహాకుంభమేళా పన్నెండేళ్లకొకసారి మాత్రమే జరుపుకోవడం వెనుక పౌరాణిక గాథలు, మత విశ్వాసాలు ఉన్నాయి. పోతనామాత్యుడు రచించిన మహాభాగవతం ప్రకారం క్షీరసాగర మథనంలో దేవతలు, రాక్షసులు కలిసి సముద్రాన్ని మథనం చేసినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని పొందడానికి దేవతలు, రాక్షసుల మధ్య పన్నెండు దివ్య రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ పన్నెండు దివ్య రోజులు భూమిపై పన్నెండు సంవత్సరాలకు సమానమని నమ్మకం. ఈ సమయంలో అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు పన్నెండు ప్రదేశాలలో పడ్డాయని, ఆ అమృత బిందువులు నాలుగు భూమిపై పడిన ఈ నాలుగు ప్రదేశాలలో కుంభమేళాను నిర్వహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుగ్రహం పన్నెండు సంవత్సరాలలో పన్నెండు రాసుల చుట్టూ తిరుగుతుంది. గురుగ్రహం ఒక్కో నిర్దిష్ట రాశిలో ఉన్న సమయంలో కుంభమేళాను నిర్వహిస్తారు. ఈ మహాకుంభమేళాలో పవిత్ర స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ శుభ సమయంలో గ్రహాలు, నక్షత్రాల సంగమమంతా పవిత్ర జలాల్లో వచ్చి చేరతాయి. ఈ సమయంలో స్నానాలు చేసిన వారికి చంద్రుడు తదితర గ్రహాల అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో సహా ఎన్నో సత్ఫలితాలు ఉంటాయని విశ్వాసం. కుంభమేళాలో ఆచరించే స్నానాలలో ఆరు రకాలు ఉన్నాయి. కుంభమేళాలో చేసే స్నానాలలోకెల్లా అత్యంత పవిత్రమైనదిగా భావించే రాజస్నానం ఇవాళ పుష్య పౌర్ణమి రోజున నిర్వహిస్తున్నారు. రెండవ రాజస్నానం మకర సంక్రాంతి రోజున చేస్తారు. మూడవ రాజస్నానం ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజున చేస్తారు. నాలుగవ రాజస్నానం వసంత పంచమి ఫిబ్రవరి మూడున చేస్తారు. ఐదవ రాజస్నానం పౌర్ణిమ ఫిబ్రవరి పన్నెండున చేస్తారు. ఇరవై ఆరున మహాశివరాత్రి రోజున చివరి రాజస్నానాన్ని చేస్తారు. ఇందులో విశేషంగా చేసే రాజస్నానానికి ఓ ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా పుణ్యతిథుల్లో నదీ స్నానం విశేషంగా చేస్తారు. ఇక మహాకుంభమేళాలో వచ్చే విశేష తిథుల్లో స్నానం చేయడాన్ని రాజస్నానంగా చెబుతారు. పెద్ద సంఖ్యలో వివిధ అఖాడాల నుంచి సాధువులు తరలివచ్చి సామూహిక స్నానాలు ఆచరిస్తారు. దీనికి ప్రత్యేకంగా నిర్ణయించిన ముహూర్తాల్లోనే ఈ క్రతువు పూర్తి చేస్తారు. కేవలం కుంభమేళా సమయంలోనే వారు దర్శనమిస్తారు. కుంభమేళాలో స్నానం చేయడంతో సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని నమ్ముతారు భక్తులు. కుంభమేళా సమయంలో దేవుళ్లు సరాసరి భూమి మీదకు వచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. గుప్తుల కాలంలోనూ కుంభమేళాను నిర్వహించినట్లు చరిత్ర చెబుతోంది. అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారు. నదీ ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్య స్నానాలకు ఏర్పాట్లు చేసేవారు. ఈ కాలంలోనే కుంభమేళా స్థానిక వేడుక నుంచి ఓ దేశ స్థాయికి ఎదిగింది. పన్నెండవ శతాబ్దం తరువాత దీని ప్రతిష్ట మరింతగా పెరిగింది. వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు ఈ వేడుకల్లో పాల్గొని తగిన ఆర్థిక సాయం, వసతి ఏర్పాట్లు కల్పించేవారు. బ్రిటిష్ పాలనా సమయంలోనూ కుంభమేళా ఖ్యాతి మరింతగా పెరిగింది. కేవలం సాధువులు, అఖాడాలు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగిన మహాకుంభమేళాలో మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నారు. అయితే ఈ తరహా కార్యక్రమాలు ప్రజల్ని ఏకతాటి మీదకు తీసుకొస్తున్నాయన్న కారణంతో క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం దీనిని వ్యతిరేకించింది. పన్నులు విధించి అణగదొక్కే ప్రయత్నం చేసింది. స్వాతంత్ర్యం తరువాత తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలి కుంభమేళాను నిర్వహించారు. అక్కడ్నుంచి ఈ మహత్తరమైన వేడుక నిరంతరాయంగా కొనసాగుతోంది. ప్రతిసారి భక్తుల సంఖ్య పెరుగుతూనే వస్తోంది.
మహాకుంభమేళాలో గంగాహారతి హైలైట్. త్రివేణి సంగమాన సాగే ఈ వేడుక భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. పురుషులతో కన్యలు హారతి ఇవ్వడం ఇక్కడి స్పెషల్. మరోవైపు ఈ మహాకుంభమేళాకు ఉన్న మిగతా ప్రత్యేకతలేంటి?
నలభై ఐదు రోజుల పాటు జరిగే మహాకుంభమేళాకు ప్రపంచం నలుమూలల నుంచి ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల మంది వస్తారని అంచనా. నూట ఇరవై మూడు దేశాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. రెండు వేల పదమూడులో ప్రయాగ్రాజ్ కుంభమేళాకు ఇరవై కోట్ల మంది వచ్చారు. రెండు వేల పంతొమ్మిది అర్ధ కుంభమేళాకు ఇరవై ఐదు కోట్ల మంది హాజరయ్యారు. ఈసారి ఆ సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశముంది. నిర్వహణకు కేంద్ర, యూపీ రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆరు నుంచి ఏడు వేల కోట్లను ఖర్చు చేస్తున్నాయి. ఈ నలభై ఐదు రోజుల్లో లక్ష కోట్లకు పైగా బిజినెస్ జరుగుతుందని అంచనా. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధ కుంభమేళా కోసం ఎనభై వేల టెంట్లు వేయగా ఈసారి కుంభమేళాకు ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల టెంట్లు ఏర్పాటు చేశారు. టెంట్ సిటీ పేరుతో భక్తులు ఉండేందుకు తాత్కాలికంగా ఏర్పాట్లు చేశారు. రోజుకు పదిహేను వందల నుంచి లక్షా పదివేల వరకు ఛార్జ్ చేసే విలాసవంతమైన టెంట్లను నిర్మించారు. ఒక హిల్ స్టేషన్లో ఉండే అనుభూతిని కల్పించేందుకు నలభై నాలుగు డోమ్స్ ఏర్పాటు చేశారు. ఇందులో నూట డెబ్బై ఆరు కాటేజీలున్నాయి. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా జరిగే అతిపెద్ద మతపరమైన కార్యక్రమాలలో మహా కుంభమేళా ఒకటి. సాధువులు, సన్యాసులతో పాటు కోట్లాది మంది భక్తులు పన్నెండేళ్లకోసారి జరిగే మహా కుంభమేళాకు హాజరవుతారు. భక్తుల అవసరాలు, భద్రత కోసం యూపీ సర్కార్ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. కుంభమేళాలో పాల్గొనే వారి సంఖ్యను ఎప్పటికప్పుడు లెక్కించడానికి సరికొత్త సాంకేతిక టెక్నాలజీని వాడుతోంది. మహా కుంభమేళాలో పాల్గొనే వారి సంఖ్య ప్రపంచ జనాభాలో ఐదు శాతం ఉంటుందని అంచనా. పాకిస్తాన్ మొత్తం జనాభా కంటే రెట్టింపు ఉంటుంది. అమెరికా, రష్యా జనాభా కంటే కూడా ఎక్కువే. రెండు వేల పంతొమ్మిది ప్రయాగ్రాజ్లో జరిగిన అర్ధ కుంభమేళాలో పదమూడు వేల రెండు వందల పద్దెనిమిది టన్నుల ఆహార ధాన్యాలు వినియోగించారు. అంటే గోల్డెన్ టెంపుల్ లంగర్లో రోజువారీ వినియోగంతో పోలిస్తే చాలా ఎక్కువ. భక్తుల కోసం యూపీ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు లక్షల పబ్లిక్ టాయిలెట్లను ఏర్పాటు చేసింది. అంటే ప్రతి లక్ష మంది భక్తులకు రెండు వేల ఆరు వందల అరవై ఆరు అన్నమాట. మహాకుంభమేళా నాలుగు వేల హెక్టార్లలో జరుగుతోంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నరేంద్ర మోదీ స్టేడియం కంటే నూట అరవై రెట్లు పెద్దది. ఎనభై రెండు వాటికన్ సిటీల విస్తీర్ణంతో సమానం. రామాలయ నిర్మాణం కంటే కుంభమేళా నిర్వహణకయ్యే ఖర్చు మూడు రెట్లు ఎక్కువని అంచనా. కుంభమేళా నిర్వహణకు ఆరు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక కుంభమేళా నిర్వహణ ద్వారా వచ్చే ఆదాయం ఐపీఎల్ నుంచి వచ్చే ఆదాయం కన్నా పది రెట్లు ఎక్కువ. ఇక ఇప్పుడు జరుగుతున్న పూర్ణ కుంభమేళానే మహాకుంభమేళా. ఈ మహాకుంభమేళా చూసే అదృష్టం ప్రతి మూడు తరాల్లో ఓ తరం వారికి మాత్రమే కలుగుతుంది. కుండనే సంస్కృతంలో కుంభము అంటారు. దీనినే కలశమని కూడా పిలుస్తారు. ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభమనేది ఓ రాశిని సూచిస్తుంది. ఈ రాశిలోనే కుంభమేళాని నిర్వహిస్తారు. సూర్యుడు బృహస్పతి సంచారం ఆధారంగా కుంభమేళా తేదీలు నిర్ణయిస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్, త్రయంబకేశ్వర్లలో కుంభమేళాను నిర్వహిస్తారు. అదే సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో నిర్వహిస్తారు. అలాగే గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో కుంభమేళాను నిర్వహిస్తారు. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళాను నిర్వహిస్తారు. మహాకుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సమ్మేళనం. అణువణువునా ప్రసరించే భక్తి భావంతో భారతీయ ఆత్మకు ప్రతిరూపంగా నిలిచే ఆధ్యాత్మిక వేడుక. భారతీయులకు నదులంటే జల ప్రవాహాలు మాత్రమే కాదు, జీవిత సారాన్ని తాత్వికంగా బోధించే జ్ఞాన కెరటాలు. పన్నెండేళ్లకోసారి జనం అర్పించే నీరాజనాలే ఈ కుంభమేళాలు. అమృతం కోసం జరిగే ఈ అన్వేషణ భారతీయులను ఒకే చోటుకు తీసుకొస్తుంది. పవిత్ర నదులు ప్రవహించే నీటి ముందు ప్రతి ఒక్కరి విభిన్న గుర్తింపులు దాగిపోతాయి. వారు కేవలం మనుషులుగానే మిగిలిపోతారు. గంగలో మునిగితే చేసిన పాపాలన్నీ పోతాయని భక్తుల విశ్వాసం. కుంభమేళాలో సాంస్కృతిక కార్యక్రమాలు మరో ఆకర్షణగా నిలుస్తాయి. కుంభమేళా సమయంలో నది ఒడ్డున భక్తులు వివిధ ప్రార్థనలు, ఆచారాలు, అగ్ని వేడుకలు నిర్వహిస్తారు. పవిత్ర నదులను గౌరవించేందుకు సూర్యోదయం, సూర్యాస్తమయ సమయాల్లో హారతిని నిర్వహిస్తారు. పురుషులతో పాటు కన్యలతో కూడా ఇక్కడ హారతి ఇప్పించడం విశేషం. గంటసేపు సాగే హారతి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. త్రివేణి సంగమంలో సాగే ఈ కార్యక్రమాన్ని ఎవ్వరూ మిస్ అవ్వరు అంటే దానికి ఎంతటి ప్రాధాన్యతనిస్తారో అర్థమవుతోంది.